జగ్గంపేట గ్రామం, కాకినాడ జిల్లా మానవ సంఘం చేస్తూ ఉంటాం. వేళ మేము చెప్పేది ఏంటంటే, హైవేలో డ్రైవర్లు ఉద్యమం జరుగుతుంది ఒక బహిరంగంగానే టోల్ గేట్ దగ్గర. ఈ ఉద్యమానికి కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలే కారణం. కారణం ఏంటంటే, డ్రైవర్లు పట్టుకూటి కోసం తన భార్య పిల్లల్ని పోషించుకోవడానికే లారీ చేయడం, లేదంటే ఒక వ్యాన్ నడపడం కూడా చేస్తూ ఉంటారు. కానీ తెల్లారు లేస్తే రోడ్డు మీదకి వచ్చిన తర్వాత, డ్యూటీ ఎక్కిన తర్వాత డ్యూటీ దిగే వరకు కూడా తన భార్య పిల్లలు కళ్ళలో పెట్టుకొని బళ్ళు నడుపుతారు. అంతేకాని యాక్సిడెంట్ చేయాలని కాదు, దురుద్దేశంతో కాదు. అలాగే వాళ్ళు ఇంటికి చేరే వరకు కూడా భార్య పిల్లలు కూడా అలాగే ఎదురు చూస్తారు. ఇల్లు కూడా అంత జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలని చూస్తారు.
నీకు వీడియో చెప్తాను, మాట్లాడాలి అలాగా.
కొన్ని అనివార్య కారణం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో యాక్సిడెంట్ అవుతుంది జరుగుతుంటది. ఆ యాక్సిడెంట్ అనే రూపంగా వేళ మనం చెప్పింది ఏంటంటే, ఆ యాక్సిడెంట్ కూడా అనుకోకుండా జరిగిన యాక్సిడెంట్ కూడా ఈ ప్రభుత్వాలు ఏడు లక్షలు కట్టండి, పది లక్షలు కట్టండి, లేదంటే పది లక్షలు పది సంవత్సరాలు జైలు శిక్ష చేస్తా ఉన్నది. ఇది కరెక్ట్ కాదు ఈ ప్రభుత్వాన్ని. ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా స్పందించి ఈ యొక్క డ్రైవర్ డిమాండ్ నెరవేర్చాలని, ఈ డ్రైవర్కి వీళ్ళు కూడా జీవనోపాధి చేయడానికి రోడ్డు మీద వస్తారు. కానీ యాక్సిడెంట్ చేసి కాదు, యాక్సిడెంట్ చేయాలన్న ఆలోచనలో కాదు. నాకు పరిస్థితుల్లో యాక్సిడెంట్ గురైన తర్వాత పది లక్షల రూపాయలు, ఏడు లక్షల రూపాయలు కట్టాలంటే ఎవరు కూడా లారీ డ్రైవర్ అన్నది ఎవరు ఉంటారు, ఎక్కడ ట్రాన్స్ఫర్ ఆగిపోవడం జరుగుతుంది. ఇదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని వస్తుందని చెప్పి సెలవు తీసుకుంటున్నాం.